కేసుల పాలన పోలీస్ అదే పోలీస్ పాలన కేసుల పీడనతోటి నిలదీస్తే కేసులు, నిరసిస్తే అరెస్టులు చేస్తుందని ఎదురుడి పోరాడుతున్న బీఆర్ఎస్ సైనికులని హెడ్డింగ్ వీళ్ళు నమస్తే తెలంగాణ ఇచ్చారు. దాని గురించి ఒకసారి విశ్లేషణాత్మక కథనం చూద్దాం అన్నమాట. ఎదురుడి పోరాడుతున్న బీఆర్ఎస్ సైనికులని చెప్తున్నారు. ఇప్పుడు అడుగు తీస్తే అడుగు అడుగు తీసి అడుగేస్తే కేసు, నోరు తెరిస్తే కేసు, నిరసన తెలిపితే కేసు, ప్రజల తరపు నిలబడితే కేసు, పాలనపై వైఫల్యం ఎండ ఎండగడితే కేసు, పరామర్శకు పోయినా కేసు, కళ్ళ ముందు ఇండ్లు కోల్పోయి కడుపు కడుపు మండి తిట్టినా వారి మీద కూడా కేసు, ఆ వీడియోలు పోస్టులు చేసిన మీడియా పైన కేసులు, సోషల్ మీడియాలో ప్రజా సమస్య ప్రస్తావిస్తే కేసు, సీఎంను విమర్శిస్తే కేసు, సీఎం పేరు మరీ మర్చిపోయినా కేసు, ఒక్కో రంగాన్ని టార్గెట్ చేసి కక్ష కట్టి అందులో ప్రముఖుల మీద కేసు, అక్రమ కేసులపై ఆందోళన చేస్తే దానిపై కేసు, మాట తప్పిన కాంగ్రెస్ నాయకుల ఫ్లెక్సీలను ఫినాయిల్తో కడిగినా కేసే, కేసీఆర్ చిత్రపటాలు క్షీరాభిషేకం చేసినా కేసే. ఎందుకు పెట్టారో ఈ సెక్షన్ వర్తిస్తాయో అవసరం అనవసరం. ప్రభుత్వం పెట్టాలనుకుంది పోలీసులు పాటిస్తున్నారు అంతే. దేశమంతా అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతుంటే రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ అమలవుతుందని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నమాట. పోలీసుల ద్వారా ప్రభుత్వం దాదాపు యుద్ధం చేసినట్టుగా అణచివేతకు అమలు చేస్తుందని, పెరుగుతున్న వ్యతిరేకతను ప్రజల అసహనాన్ని కేసులతో కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుందని, ఆశా వర్కర్లు, నిరుద్యోగుల వరకు, విద్యార్థుల నుంచి మాజీ సర్పంచ్ దాకా లాఠీ దెబ్బలు తిన్నారని గుర్తు చేస్తారన్నమాట. మీడియా ప్రయత్నం సోషల్ మీడియా ఖాతాలు కేసులు నమోదు రుచిని వారెవరా మిగిలారా అని వీళ్ళు అంటున్నారన్నమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. పదహారు నెలల పాలన రాష్ట్రమంతా తీవ్ర నిర్బంధం అమలవుతుందని, అన్ని వర్గాలపై అణచివేత పెరిగిందని, ప్రభుత్వం ఎవరు ప్రశ్నించిన కేసులు నిత్యకృత్యం అయ్యాయని వీళ్ళు చెప్తున్నారన్నమాట. ఇటు దీని గురించి ఒకసారి చూద్దాం. ఇప్పుడు కేటీఆర్ హరీష్పై వరుస కేసులు దాడులు జరుగుతున్నాయి. అలాగే అలవిదాని హామీలు ఇచ్చి అమలుపై చేతులెత్తిన కాంగ్రెస్ నిధులను ప్రశ్నించిన క్షేత్రస్థాయిలో ప్రజల స్పందన వెలుగులోకి తెచ్చిన అక్రమ కేసులు నిర్బంధాలు చేస్తున్నారని, నిజాన్ని పోస్ట్ చేసినా తప్పేనని జనగాం జిల్లా పాలకుర్తి చెందిన బీఆర్ఎస్ నాయకుడు చింతరవి వాట్సాప్లో పోస్ట్ పెట్టాడు. బీఆర్ఎస్ హయాంలో మాజీ మంత్రి ఎర్రంబెల్లి మంజూరు చేసిన నిధులతో ప్రారంభించిన పనులను ప్రస్తుత ఎమ్మెల్యే యశస్వి రెడ్డి అత్త ఝాన్సీ రెడ్డి మళ్లీ శంకుస్థాపన చేయటని ప్రశ్నించాడు. కాంగ్రెస్ నేత ఫిర్యాదుతో రవితో పాటు మరో ఎనిమిది మందిపై పోలీసులు కేసు పెట్టారు. కామారెడ్డిగూడెంలో చింత చింతరవి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ నేతల ఒత్తిడితో దాన్ని తొలగించేందుకు ప్రభుత్వాన్ని ప్రయత్నించారు కూడా.
నిరసన తెలిపిన రవితో పాటు మరికొందరిపై కేసు కూడా బుక్ చేశారు. నిజాన్ని పోస్ట్ చేసినా తప్పే. తడిబట్టలు ర్యాలీ తీసిన పెద్దపల్లి జిల్లా రామగుండంలో బూడిద రవాణా ట్రాక్టర్ కాంట్రాక్ట్ నుంచి బీఆర్ఎస్ డబ్బులు అందుతున్నాయని కాంగ్రెస్ నాయకులు ఆరోపణ చేస్తున్నారు. అవి అవాస్తవం ప్రమాణం చేస్తూ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందరు, నాయకులు చందరు, కౌశిక్ హరి, నడిపి అభిషేకరావు, బోర్డు రవి, కృష్ణవేణి గుడి గుడిలో స్నానం చేసి తడిబట్టలు ర్యాలీ తీశారు. అలా చేసేందుకు కేసు పెట్టారు. ములుగు జిల్లా ఎచ్చెర్లలో బీఆర్ఎస్ మామిడి అశోక్తో ఆయన కుటుంబ సభ్యులపై కూడా కాంగ్రెస్ నాయకులు అశోక్ కత్తితో దాడి చేశారని, హత్యాయత్నం నమోదు చేశారని అలాగే చెప్తున్నారన్నమాట. అలాగే రకరకాల కేసులు అన్నమాట. కాంగ్రెస్లో చేరలేదని కూడా భూపాలపల్లి జిల్లా దుబ్బా శ్రీనివాసు కాంగ్రెస్ చేరాలని ఒత్తిడి చేశారన్నమాట. వెనకపోతే మంత్రి కొండా సురేఖ, మాజీ ఎమ్మెల్యే మురళీధర్లు అనుచరులు ఇచ్చిన ఫిర్యాదు కేసు నమోదు చేశారు. కిడ్నాప్ ప్రశ్నిస్తే జనగాం జిల్లా చిన్నమాడుగూరు భూవివాదంలో దేవుడికి చెందిన యూత్ కాంగ్రెస్ నాయకుడు కిడ్నాప్ పాల్పడ్డాడనమాట. నిరసన తెలిపిన చిన్నమాకూరు చెందిన బీఆర్ఎస్ నాయకుడు వంగ అర్జును, కొలిగి మల్లికార్జున కేసు కూడా నమోదు చేసి జైలుకు పంపించారు. గురుకులాల ముందే బైఠాయింపు అనమాట. ఆరోపణలు చేస్తున్నందుకు, ఫ్లెక్సీలు చించినందుకు, ఫ్లెక్సీలు చించి సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట జిల్లాలో రేవంత్ రెడ్డి మైనంప మైనంపల్లి ఫ్లెక్సీలను చించేసిన కారణంగా పోలీసులు కేసు నమోదు చేశారన్నమాట. సిద్దిపేట వన్ టౌన్ పిఎస్లో బీఆర్ఎస్ నాయకులు భాస్కర్ పైన శ్రవణు, బెల్లంకొండ వెంకటేశ్వరుడు కూడా కేసు పెట్టారన్నమాట. అలాగే కొల్లాపూర్ ఉల్టా కేసు కొల్లాపూర్ నియోజకవర్గంలో కూడా జరిగింది. ప్రజా వంచన దినోత్సవం చేశారని కూడా కేసు, దూషించారని కేసు, గ్రామ సభలో ప్రశ్నిస్తే కేసు, ఏడాదిలో ఏడు కేసులు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెంలో బీఆర్ఎస్ మండలం అధ్యక్షుడు వాసిపోయిన వీరన్న మీద రాజకీయ కక్ష ఏడాదిలో కాంగ్రెస్ నాయకులు మొత్తం ఏడు కేసులు నమోదు చేయించారు. గత డిసెంబర్లో ఇరవై మూడున S C S T atrocity case, ఫిబ్రవరి ఇరవై నాలుగున S C case S T case, Vinayaka నిమజ్జనం సందర్భంగా అక్రమ కేసు నమోదు చేయించారని, అక్టోబర్ ఇరవైన దొంగతనం మోపు కేసు పెట్టారని చెప్తున్నారు. రకరకాల కేసులు ట్రాన్స్ఫర్ కేసులు, కౌశిక్ రెడ్డిపై కక్ష అని కౌశిక్ రెడ్డి కరీంనగర్ జడ్పీ సమావేశంలో ప్లకార్డులు నిరసన తెలిపినందుకు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై హుజూరాబాద్ పోలీసులు కేసు పెట్టారన్నమాట. తన ఫోన్ ట్యాప్ చేస్తున్నారని సీఎంపై పోలీసు ఫిర్యాదు ఇవ్వడానికి బంజారా హిల్స్ పిఎస్కి వెళ్ళిన కౌశిక్ కౌశిక్తో పాటు ఇరవై మంది కార్యకర్తలపై పోలీసు నమోదు చేశారు. పోలీసు కేసు నమోదు చేశారు. సీఐపీ దురుసుగా ప్రవర్తించి బెదిరింపు పాల్పడినట్టు విధులు ఆటంకం కలిగించారని గచ్చిబౌలి పిఎస్లో కౌశిక్పై కేసు కూడా నమోదు పెట్టారు. పోలీసు వ్యవస్థను కించపరిచిన మాట్లాడారంటూ కరీంనగర్ వన్ టౌన్ పోలీసులు కూడా కేసు నమోదు పెట్టారు. ఇలా కౌశిక్ ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కౌశిక్ రెడ్డిపై ఇరవై ఎనిమిది కేసులు నమోదు చేస్తుంటారు. అగ్రనేతలు సహా కార్యకర్తల వరకు బాధితులు అన్నమాట. సోషల్ మీడియాలో నిలదీసినా తప్పేనని కేసులు, బీఆర్ఎస్ జెండా పెట్టినా, ఫ్లెక్సీ కట్టినా జైలు, గులాబీ కార్యకర్త పెరిగిపోయిందని, రక్తం కారుతున్న అంద అందని పోలీస్ సాయం అని, ధర్నా చేసిన ఇంట్లో ఉన్న నిర్బంధాలు చేస్తున్నారని కేసులు అన్నమాట.
అలాగా ప్రోటోకాల్ పడినందుకు అక్రమ కేసులు నిమ్మ తోటలు తగలబెట్టింది. నల్గొండ జిల్లా కనకం చెందిన బీఆర్ఎస్ నాయకుడు గొల్ల భిక్షం చెందిన రెండు ఎకరాల నిమ్మ తోటను ఎమ్మెల్యే వేముల వీరేశం గన్మ్యాన్తో తగలబెట్టించి ఆపై భిక్షంపై కేసులు పెట్టించారని, ఇప్పటికే భిక్షం చెందిన పది ఎకరాల భూమి అలా పడావుగా ఉందని చెప్తున్నారన్నమాట. అలాగే పరీక్షలు పరీక్షలు వాయిదా కోరితే నల్గొండ జిల్లా నాయకరాపేట మండలం పరీక్షలు వాయిదా వేయాలంటే మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం ప్రధాన ద్వారం వద్ద నిరసన చేపట్టిన విద్యార్థి నాయకుడు వాడపల్లి నవీన్ కూడా కేసు నమోదు జరిగిందన్నమాట. అలాగే రకరకాల ఫ్లెక్సీలు పెనాల్టీ కలిగినందుకు సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీ పెనాల్టీ కలిగినందుకు సిద్దిపేట వన్ టౌన్లో ఆరుగురు బీఆర్ఎస్ బీఆర్ఎస్పీ బీఆర్ఎస్వై నాయకులపై కేసు నమోదు చేసి కాంగ్రెస్ ఫ్లెక్సీని డ్యామేజ్ చేశారని నలుగురిపై కేసు పెట్టారన్నమాట. అనుమతి లేకుండా సిద్దిపేట మండలంలో ర్యాలీ తీశారని రెండు స్టేషన్లు ఏకంగా ముప్పై మందిని బీఆర్ఎస్ నాయకులపై కే కాంగ్రెస్ ఫ్లెక్సీలు చించివేశారని నలుగురు బీఆర్ఎస్ నాయకులపై కేసు పెట్టారన్నమాట. ఈ విధంగా కేసులు జరుగుతున్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే అటు ఇటు ఇవన్నీ మా సహజం అన్ని, అందుకనే ఎన్ని కేసులు ఇలాంటివన్నీ జరుగుతుంటాయి రాజకీయ కక్ష సాధింపులు. అందుకనే మనం అందరం గుర్తించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
ఇది ఒక పార్టీ కాదు, ఇటు కాంగ్రెస్ని చెప్తున్నా అటు బీఆర్ఎస్ని చెప్తున్నా గురించి చెప్తున్నా.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.